Andhra Pradesh లో ఎన్నికలు జరిగాయా, గొడవలు జరిగాయా అన్న విషయం ఎవరికీ అంతుపట్టడం లేదు. కానీ ఎన్నికలైతే జరిగాయి, ఓటింగ్ కూడా భారీగా నమోదైంది. అందులో కూడా అటా ఇటా అన్న విధంగానే ఉంది తప్ప ఎవరికీ ఒకవైపు మాత్రం కూడా పోలింగ్ నమోదు కాలేదు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు భారీగా నమోదైన పోలింగ్ వల్ల ఎవరికి ఏ రకంగా నష్టం చేకూర్చబోతుంది, ఎవరికి ఏ రకంగా లాభం చేకూర్చబోతుంది అన్న విషయం ఆల్రెడీ మనం ప్రస్తావించాం. కాబట్టి ఇప్పుడు పోలింగ్ ఎక్కడెక్కడ ఏ రకంగా జరిగింది, ఎక్కడెక్కడ గొడవలు జరిగాయి ఏంటని పరిశీలించినప్పుడు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు చోట్ల పరస్పర ఘర్షణలు, రాళ్ల దాడులకు దిగారు. ఈ దాడుల్లో అనంతపురం జిల్లా తాడిపత్రిలో జరిగినటువంటి పరస్పర దాడుల్లో టీడీపీ, వైసీపీకి చెందినటువంటి ఇద్దరు మృతి చెందారు. చిత్తూరు జిల్లాలో టీ సుడుంలో వైసీపీ కార్యకర్త చనిపోయాడు. సత్తెనపల్లిలో కోడెల శివప్రసాద్ కారును ధ్వంసం చేశారు. ఈ ఘటనలో ఆయనకు స్వల్ప గాయాలు కూడా అయ్యాయి. పూతలపట్టులో వైసీపీ అభ్యర్థి బాబును కట్టకిందపల్లి వద్ద కిడ్నాప్ చేసి టీడీపీ కార్యకర్తలు తీవ్రంగా కొట్టారు. కర్నూలు జిల్లా ఆళ్లగడ్డలో భూమా గంగుల కుటుంబాల మధ్య పాత కక్షలు భగ్గుమన్నాయి. ఈ దాడిలో కానిస్టేబుల్కు తీవ్ర గాయాలయ్యాయి. గంగుల ఇంటి ముందు భూమా కుటుంబ సభ్యులు ధర్నా కూడా దిగారు. అనంతపురంలో ఈవీఎం తన గుర్తు సరిగా కనిపించడం లేదని, సరిగా పనిచేయడం లేదని గుంతకల్లు జనసేన అభ్యర్థి మధుసూదన్ గుప్తా ఈవీఎంను పగలగొట్టాడు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మాక్ పోలింగ్ పెట్టినప్పటికీ ఎక్కువ ప్రాంతాల్లో తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు పోలింగ్ ప్రారంభమే కాలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల పంతొమ్మిది ప్రాంతాల్లో ఈవీఎంలను మార్చడం లేదా సరిచేయడం చేశామని ఎన్నికల అధికారి ద్వివేది తెలిపారు. ఎన్నికల సమయం ముగిసిన తర్వాత రాష్ట్ర ఎన్నికల అధికారి మీడియాతో మాట్లాడారు. ఆ సమయంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం ఆరు గంటల వరకు డెబ్బై నాలుగు శాతం మాత్రమే పోలింగ్ నమోదైందని, పూర్తిగా పోలింగ్ ముగిసిన తర్వాత మాత్రమే ఎంత జరిగిందనేది చెబుతామని చెప్పారు. అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు చోటు చేసుకున్నాయని కూడా ఆయన వెల్లడించారు. ఇక రీ పోలింగ్ పై రెండు పార్టీల నుంచి ఫిర్యాదులు వచ్చాయని, రిటర్నింగ్ అధికారుల నుంచి వివరణ తీసుకుంటున్నామని చెప్పారు. శుక్రవారం స్క్రూటినీ చేసిన అనంతరం రీపోలింగ్ ఎక్కడ జరపాలి, ఆలస్యమైన చోట పోలింగ్ ను కొనసాగింపు చేయాలా లేదా అనే విషయాన్ని ఎన్నికల కమిషన్ నిర్ణయిస్తుందని చెప్పారు. ఇక ఈవీఎంల ధ్వంసంపై మొత్తం ఏడు కేసులు నమోదు చేసినట్టుగా వివరించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం డీజీపీ కార్యాలయానికి చేరుకొని కంట్రోల్ రూమ్ ద్వారా ఎన్నికల సరళిని పరిశీలించారు. గుంటూరు జిల్లా మాచర్లలో వైసీపీ, టీడీపీ కార్యకర్తల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణ జరగగా పోలీసులు లాఠీచార్జ్ చేసి చెదరగొట్టారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఎటువంటి ఘటనలు చోటు చేసుకోలేదు. సాయంత్రం నాలుగు గంటలకు పోలింగ్ ముగించి ఈవీఎంల తరలింపుల కోసం ఓఎన్జీసీకి చెందిన హెలికాప్టర్ను కూడా ఏర్పాటు చేశారు. అరకు నియోజకవర్గంలో వాతావరణం అనుకూలించకపోవడంతో పోలింగ్ ఆలస్యమైంది. కురుపాం నియోజకవర్గంలోని జీఎం వలసలో వైసీపీ అభ్యర్థి పాముల పుష్పశ్రీవాణిపై టీడీపీ కార్యకర్తలు గొడవకు దిగారు. రాజమండ్రిలో టీడీపీ ఎంపీ అభ్యర్థి మాగంటి రూపను వైసీపీ కార్యకర్తలు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. పోలీసుల పరిస్థితిని చక్కదిద్దారు. మంగళగిరి నియోజకవర్గంలోని కాజా పోలింగ్ బూత్లోకి టీడీపీ అభ్యర్థి లోకేష్ తన అనుచరులతో వెళ్లడంతో వైసీపీ అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పోలింగ్ సరిగా జరగకపోవడంపై వైసీపీ అభ్యర్థి ఆల రామకృష్ణారెడ్డి సీకే కళాశాల బూత్ వద్ద ధర్నాకు దిగారు. తాడేపల్లి క్రిస్టియన్ పేట పోలింగ్ బూత్ వద్ద లోకేష్ నిరసన వ్యక్తం చేశారు.
ఈవీఎంలు మొరాయిస్తున్నా పట్టించుకోలేదని ఎన్నికల అధికారులు సమాధానం చెప్పాలని కోరారు. ఇక లోకేష్ కు వ్యతిరేకంగా వైసీపీ కార్యకర్తలు నినాదాలు చేయడంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఒంగోలులో టీడీపీ వైసీపీ అభ్యర్థులు దామచర్ల జనార్దన్, బాలినేని శ్రీనివాసరెడ్డి ఘర్షణకు దిగారు. రాప్తాడులో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. చిలకలూరిపేటలో టీడీపీ ఏజెంట్లు వైసీపీ ఏజెంట్లను బయటకు నెట్టేసి రిగ్గింగ్ చేసుకున్నారని ఆరోపణలు వచ్చాయి. అటు పశ్చిమ గోదావరి జిల్లాలో పలు చోట్ల పోలీసులు టీడీపీ అభ్యర్థుల తరఫున డబ్బులు పంచుతున్నారని జనసేన కార్యకర్తలు ఫిర్యాదు చేశారు. రాత్రి ఎనిమిది గంటల వరకు పలు చోట్ల ఓటర్లు క్యూలో నించున్నారు. పోలింగ్ ప్రక్రియ ముగిసిన అనంతరం సీఈఓ ద్వివేదిని చంద్రబాబు కలిశారు. ముప్పై శాతం పోలింగ్ బూత్లలో ఓటింగ్ సరిగా జరగలేదని, ఏర్పాట్లు సక్రమంగా లేవని కూడా అటు ఇరువైపులా ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు ఫిర్యాదు చేయడం జరిగింది. గురజాల నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి కారును ధ్వంసం చేశారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పరిధిలో టీడీపీ మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ వాహనంపై వైసీపీ కార్యకర్తలు రాళ్లు రువ్వడంతో పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా అతను అదుపులోకి తీసుకున్నారు. చిత్తూరు జిల్లా చంద్రగిరిలో టీడీపీ అభ్యర్థి నాని భార్య కారును వైసీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. పలు పోలింగ్ బూత్లలో ఓటర్లు రాత్రి తొమ్మిది గంటల వరకు క్యూలోనే ఉన్నారు. గుంటూరు జిల్లా వేమూరు నియోజకవర్గంలో టీడీపీ వైసీపీ కార్యకర్తల మధ్య జరిగిన దాడిలో మంత్రి నక్కా ఆనందబాబు కారు ధ్వంసమైంది. ఇక సాధారణ పోలింగ్ మొత్తం ముగియడంతో ఇప్పుడు నాయకులంతా కూడా కౌంటింగ్ గురించి చర్చించుకుంటూ ఉన్నారు. ఈవీఎంలు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్లను స్ట్రాంగ్ రూమ్ కు తరలించారు. ఈవీఎంల నిర్వహణపై అనుమానాలు రావడం, సుప్రీంకోర్టులో కేసు కొనసాగుతుండటంతో కేంద్ర బలగాలతో మూడంచెల భద్రత ఏర్పాటు చేయనున్నారు. మొత్తంగా మే ఇరవై మూడవ తేదీ నాటికి ఎవరెవరు ఏ ఏ స్థానంలో గెలిచారు, ఎవరు ప్రభుత్వాధినేతలుగా ఉండబోతున్నారన్నది తేలనుంది.